శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2023 డిసెంబర్ 17 ఆదివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈ రాశివారు ఇల్లు కానీ స్థలం కానీ కొనే అవకాశం ఉంది ఈరోజు. మీ దగ్గర గతంలో డబ్బు తీసుకున్న వారు తిరిగి తెచ్చిస్తారు. దీంతో మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఆరోగ్యము బాగుంటుంది. ఆదాయపరంగా ఈరోజు అనుకూలంగా ఉంది. పెండింగ్లో ఉన్న పనుల్లో చాలా భాగం పూర్తవుతాయి. మీ తండ్రితో మాట్లాడటానికి ఇవాళ కొంత సమయం వెచ్చించండి. ఆఫీసులో మీకున్న ఎన్నో సమస్యలకి ఆయన అనుభవం ద్వారా పరిష్కారం దొరుకుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. విద్యార్థులు చదువులో మంచి ఫలితాలు సాధిస్తారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సఫలమయ్యే అవకాశం ఉంది. చదువులో మంచి ఫలితాలు ఉన్నాయి. స్వయం ఉపాధి వారికి, చిన్న వ్యాపారులకు అభివృద్ధికి అవకాశం ఉంది. అనుకోకుండా ఒక వ్యక్తి మిమ్మల్ని కలుస్తారు. అయితే అతని నుండి ఏ సమస్య రాకుండా బయటపడతారు కూడా. కోర్టు కేసులో మీకు అనుకూలంగా తీర్పు వస్తుంది. ఇక ఈరోజు ఆదాయం అభివృద్ధి కనిపిస్తుంది. ఆదాయపరంగా అభివృద్ధి ఉంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగంలో పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. చేపట్టిన కొన్ని పనులు ఆలస్యంగా పూర్తవుతాయి. మిమ్మల్ని ఎవరో మోసం చేసే అవకాశం ఉంది. కొన్ని ముఖ్యమైన పనులు సమయానికి పూర్తి చేసి సంతృప్తిని పొందుతారు. వారం మధ్యలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్పవు. ఇక కొత్త ఉద్యోగ ఆఫర్లు మీ ముందుకు వస్తాయి. ఉన్నత విద్య కోసం సంతానంలో ఒకరు దూర ప్రాంతాలకు వెళ్లే అవకాశం ఉంది. ఊహించిన విధంగా సహాయం అందుతుంది మిత్రుల నుంచి. విద్యార్థులు ఉపాధ్యాయులు నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది, సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం త్రిఫల పొడి రూపంలో 3 మూలికల కలయిక రెగ్యులర్గా తీసుకోవటం ద్వారా గొప్ప ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చు. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.